మరనాడు అదే వేళకొచ్చాడు శ్రీచక్ర. కౌస్తుభకి బదులుగా ప్రొపరేటర్ పుస్తకాలు తీసుకునిస్తున్నాడు. మీ లైబ్రేరియన్ అదే కౌస్తుభ గారు రాలేదే ఈరోజు? ఈరోజు సెలవు పెట్టిందయ్యా. రేపు వస్తుందా? ఆ వస్తుంది. ఈరోజు ఏదో ఇంటర్వ్యూకి వెళ్లాలని సెలవు పెట్టింది. శ్రీచక్ర నిన్న తీసుకున్న పుస్తకం ఇచ్చేసి మరో పుస్తకం తీసుకుని రిజిస్టర్లో పేరు రాయించి, ఎలా నడుస్తోంది మీ బిజినెస్? అతన్ని మాటలోకి దింపుతూ అన్నాడు. కూర్చోండి సార్. ఏం బిజినెస్ లేండి, పెదవి విరిచాడు. టీవీలో ప్రోగ్రాంలు వచ్చాక పుస్తకాలు చదివే తీరిక ఎవరికి మిగిలిందని పిల్లలు, పెద్దలు, ముసలివాళ్లు బయట కొంపలంటుకున్న పట్నట్లుగా తలుపులు మూసుకుని టీవీలు కత్తుకుపోయి కూర్చోవడమే కదా. చూస్తుండండి, మామూలు కళ్ళద్దాలు కాదు, భూతద్దాలు వచ్చేస్తాయి అందరి కళ్ళకి. పిల్లలకి చదువులు చట్టుబండ్లవుతున్నాయి, బుద్ధిమాంద్యం ఏర్పడుతోంది, ఆడాళ్లకి పనిపాట్లు కుంటుపడుతున్నాయి. చక్కగా తీరిక సమయాల్లో కుట్లు అల్లికలు నేర్చుకుని తమ కళాత్మక ప్రతిభను చాటుకునేవారు. ఇప్పుడేముంది, టీవీకి కళ్ళప్పగించి చూడడం తప్ప. ఇక యంగ్ జనరేషన్ సంగతి చెప్పనక్కర్లేదు. క్రికెట్ క్రికెట్ టీవీలో క్రికెట్ ప్రసారాలు వస్తున్నాయంటే కాలేజీలు ఎగ్గొడతారు, ఆఫీసుల్లో పనులకి ఎగనామం పెడతారు. ఇక చిక్కుబుక్కు రైలు పాటలు ఉండే ఉన్నాయి. ఇక పుస్తకాలు చదివేది ఎవరండి? టీవీ ప్రసారాలు అంతగా లేనప్పుడు మా బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేది. ఉదయం నుండి రాత్రి వరకు షాప్ తెరుచుకుని కూర్చునేవాళ్లం. ఒక్కో నవల ఐదారు సార్లు తెప్పించాల్సి వచ్చేది. ఒక్కో పత్రిక ఐదారు ప్రతులు తెప్పించాల్సి వచ్చేది. ఇప్పుడేముంది, ఏదో తీసేలేక నడుపుతున్నాం. అలాగా, ఇది లాభసాటిగా ఉందేమో, నేను ఒక షాప్ రన్ చేద్దామనుకుంటున్నాను. ఇంకేదైనా పెట్టండి, ఇది మాత్రం వద్దు. నెత్తికి చేతులే. ఒక్కో నవల ధర ఆకాశాన్ని అంటుతోంది. పాఠకులు తగ్గిపోయారు. ఇంకేమిటి బిజినెస్, నేనేం తీసేద్దామన్న ఆలోచనలో ఉన్నాను. ఏదో ఇరవై ఏళ్ల నుండి నడుపుతున్నాను, తీసేయలేక ఇలా నడుపుతున్నాను గాని లాభమేమీ లేదండి. నిజంగా మీకు తీసేసే ఉద్దేశం ఉంటే చెప్పండి. లక్ష వస్తుంది అనుకున్న చోట రెండు లక్షలు ఇవ్వగలను. ఈ షాపు నా స్వంతం చేసుకోవడానికి ఎంత డబ్బైనా ఇవ్వగలను. మతిపోయినట్లుగా చూశాడు సత్యనారాయణ. ఎంత డబ్బైనా ఇవ్వగలరా? దేనికి అంత ఇంట్రెస్ట్? అడిగాడు సత్యనారాయణ. దేనికి అని అడగకుండా ఇస్తే ఇంకో లక్ష ఎక్కువ ఇవ్వగలను అన్నాడు శ్రీచక్ర. కొన్ని క్షణాలు మాట్లాడలేనట్టుగా మౌనం వహించాడు సత్యనారాయణ. అతడు తలంచుకుని ఆలోచనలో పడ్డం చూసి ఇదే అవకాశంగా తీసుకుని ఈ ముసలాడు తన నుండి ఎక్కువ గుంజడానికి ఆలోచిస్తున్నాడా అనుకున్నాడు. కొద్దిసేపటికి నెమ్మదిగా తలెత్తాడు సత్యనారాయణ. మీరు చాలా డబ్బున్నవారని అర్థమైంది. మీ నాన్నగారు ఏం పనిచేస్తుంటారు? Import and export business. అంటే లక్షల్లో కాదు, కోట్లలో వ్యాపారం. కోటీశ్వర్లన్నమాట. ఈ అద్దె పుస్తకాల షాపు కొని శవాల మీద డబ్బు ఏరుకున్నట్లుగా మీరంత చిన్న బిజినెస్ చేయనక్కర్లేదు. ఎంత డబ్బైనా పెట్టి ఈ షాపు మీ స్వంతం చేసుకోవడానికి ఇక్కడ గొప్ప నిధులేమీ లేవు. ఇక్కడ చిరిగిపోయిన పుస్తకాలు తప్ప. మీ ఈ ఇంట్రెస్ట్ చూస్తుంటే ఇక్కడ మీకేదో బలమైన ఆకర్షణ ఉండుంటుందని నేను తేలిగ్గానే అర్థం చేసుకోగలను. ఆ ఆకర్షణ మరేం కాదు, కౌస్తుభ. కౌస్తుభమణి అని నా మనసు తేలిగ్గానే పసిగట్టేసింది. అవునా? దాపరికం వద్దు, సూటిగా మాట్లాడుకుందాం. అందువల్ల మీకు లాభమే గాని నష్టం లేదు.
అవును, మీ అంచనా కరెక్ట్. మీరు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారా? గాఢాతి గాఢంగా. మరి ఆ అమ్మాయి? తనకేవో బరువు బాధ్యతలున్నాయండి. అవును, ఉన్నాయి. కానీ మీరంటే ఇష్టపడ్డానికి అవి అడ్డు కావు, కాలేవు. ప్రేమ గురించి పెళ్లి గురించి ఆలోచించడానికి తనకి తీరిక లేదు అంది. మీరంటే ఇష్టం లేనప్పుడు అలాంటి సాకులు ఎన్నైనా దొరుకుతాయి ఆడపిల్లకి. ఇంతకీ మీ పరిచయం అయి ఎన్నాళ్ళయింది? అడిగాడతను. వారం రోజులు. ఎలా పరిచయమైంది మీ ఇద్దరికీ? కారులోంచి ఆమెను చూసి కారు దిగి ఆమెను వెంబడించి ఇప్పటివరకు జరిగిందంతా చెప్పాడు. ఈ వ్యవహారంలో బొత్తిగా కౌస్తుభకేమీ సంబంధం లేదని నాకు అర్థమైంది. బొత్తిగా వన్ వే ట్రాఫిక్. పెదవి విరిచాడు. రోడ్డు మీద గాఢాతి గాఢంగా ప్రేమించడం, ఒక అమ్మాయిని గాఢాతి గాఢంగా ప్రేమించడానికి ఒక్క వారం రోజులే చాలా? ఒక లిప్త చాలు. అసలు ఆ అమ్మాయి కొత్తదానిలా అనిపించలేదు. జన్మ జన్మలుగా ఆమె నాతో కలిసి తిరిగిన మనిషిలా అనిపించింది. దీన్ని ఆత్మబంధం అంటారో మరేమంటారో గాని. ఆహా, మరి ప్రేమించి ఏం చేయాలనుకున్నారు? సూటిగా సీరియస్గా అడిగాడు సత్యనారాయణ. ప్రేమించిన వాళ్ళందరూ ఏం చేస్తారు? అందరి సంగతి కాదు, నేను మీ సంగతి అడుగుతున్నాను. కౌస్తుభను పెళ్లి చేసుకుంటాను. ఒక బేదంటి పిల్లని కోడలు చేసుకోవడానికి మీ వాళ్ళు అంగీకరిస్తారా? మా తల్లిదండ్రులకి నేనొక్కనే సంతానాన్ని. ఇంతవరకు నా కోరిక ఏదీ కాదనలేదు వాళ్ళు. ఇప్పుడు కాదనరనే నమ్మకం నాకుంది అన్నాడు. ఇక్కడ పరిస్థితిని అంచనా వేయడానికి మీకున్న అనుభవం చాలదు. నాకున్న అనుభవంతో చెబుతున్నాను. మీరనుకున్నంత సులభంగా వాళ్ళు పెళ్లికి అంగీకరించరు. ప్రేమ రెండు మనసులకు మాత్రమే సంబంధించిందైనా పెళ్లి రెండు కుటుంబాలకు సంబంధించింది. కొడుకంటే ఎంత అపురూపమైన ఒక బేదంటి పిల్లని చేసుకోవడానికి శ్రీమంతుడైన ఏ తండ్రి ఒప్పుకోడు. ఎన్ని కథలు చదవలేదు, ఎన్ని జీవితాలు చూడలేదు. కానీ అన్ని కథలు ఒకేలా రచించలేరు. అన్ని జీవితాలు ఒకేలా ఉండవు. సాధ్యమైనంతవరకు మా వాళ్లను ఒప్పించడానికే ప్రయత్నిస్తాను. ఒప్పుకోకపోతే మీ వాళ్లను ఎదిరించైనా పెళ్లాడతారా కౌస్తుభను? శ్రీచక్ర ఆలోచనలో పడ్డాడు. కొద్ది నిమిషాల తర్వాత అన్నాడు. ఎదిరించలేను, కానీ సాధ్యమైనంతవరకు ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. వాళ్ళను ఒప్పించడానికి నేను ఆత్మార్పణకు కూడా సిద్ధమే. ఆత్మార్పణకు సిద్ధపడ్డా ఒప్పుకోరు. అప్పుడు నేనుండను, అంతే. మీరు ప్రేమించిన పిల్ల కోసం చావనైనా చస్తారు గాని మీ పేరెంట్స్ని మాత్రం ఎదిరించలేరు. ఎందుకని? వాళ్ళు కట్టుబట్టలతో తరిమేస్తారని భయమా? నేను ప్రేమించిన పిల్ల ముందు ఈ లక్షలు కోట్లు గుడ్డి గవ్వలతో సమానం నాకు. అది కాదు, ప్రేమించిన పిల్ల కోసం పాతికేళ్లు పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు ఎదిరించడం గొప్ప ఆదర్శమని నేను అనుకోను. అది వట్టి స్వార్థం అనిపించుకుంటుంది. నేను అలవరుచుకున్న సంస్కారానికి అది విరుద్ధం. సత్యనారాయణ ముఖంలో అంతవరకు ఉన్న గాంభీర్యం పటాపంచలైంది. సంతోషం వెల్లివిరిసింది. శ్రీచక్ర భుజం మీద అభినందనపూర్వకంగా చెయ్యేసి, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు. కొడుకంటే నీలా ఉండాలి, ప్రియుడంటే నీలా ఉండాలి. ప్రేమించిన దానికోసం ప్రాణాలు వదిలేయడం అంటే మాటలు కాదు. నువ్వు కౌస్తుభను పరిపూర్ణంగా ప్రేమిస్తున్నావు, అందులో సందేహం లేదు. కానీ ఒక వాస్తవాన్ని నువ్వు అంగీకరించాలి. ఆమెకు నీ పట్ల అణుమాత్రమైన ఆసక్తి లేదు. మరి దాన్ని ఎలా సరిచేయాలనుకున్నావు? ఈ షాపును నీ స్వంతం చేసుకోగానే ఇక్కడ పనిచేసే కౌస్తుభ కూడా నీ స్వంతమైపోతుందని ఎలా భ్రమపడ్డావు?
షాపు చేతులు మారిందని వినగానే ఆమె ఇక్కడ ఉద్యోగం మానేస్తుంది. ఎందుకంటే ఆమె మేనమామ యోగానందంతో నాకు చాలా సంవత్సరాలుగా పరిచయం ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది. నేనేంటో అతడికి, అతడేంటో నాకు బాగా తెలుసు. కౌస్తుభ బీఎస్సీలో ఉండగా నా మేనకోళ్ళు ఏదైనా పార్ట్ టైం జాబ్ చేయాలనుకుంటోంది, నీ పుస్తకాల షాపులో లైబ్రరీగా పెట్టుకోకూడదు అని మాట వరుస అన్నాడు ఒకనాడు. నాకప్పుడు షాపులో మనిషి అవసరం కూడా ఉంది. మంచి రోజు చూసి పంపించు అని చెప్పాను. కౌస్తుభ అలా నా దగ్గర పనిలో చేరింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఒక్క రిమార్కు లేకుండా పని చేసుకుపోతున్న సిన్సియర్ వర్కర్ ఆమె. తెలిసిన వాళ్ళని నా దగ్గర పనిచేస్తుందే గాని షాపు చేతులు మారిందనగానే ఉద్యోగం మానేస్తే ఆశ్చర్యమేం లేదు. మరి నేను ఏం చేస్తే బాగుంటుందంటారు? నిస్సహాయంగా చూశాడు శ్రీచక్ర. పువ్వులో పరిమళం, హృదయంలో ప్రేమ సహజంగా పుట్టుకురావాలి బాబు. దానికి మధ్యవర్తులు, రాయబారాలు, జిమ్మిక్కులు ఏమీ పనిచేయవు. నీ దురదృష్టం ఏంటంటే నువ్వు వేసిన మొదటి అడుగులోనే కౌస్తుభ ఆగ్రహానికి గురయ్యావు. ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఆమె ఆగ్రహం అనురాగంగా మార్పు చెందదు. ఏదో అద్భుతం జరుగుతుందని చూస్తూ కూర్చోలేను కదా. నిజమే, ప్రయత్నం చెయ్యాలి. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నా వంతు సహకారం నేను అందిస్తాను. ఆ పైన ఆ ఏడుకొండలవాడి దయ. వారం రోజుల వరకు ఇటువైపు రాకు. నీ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళు. మర్నాడు కౌస్తుభ వచ్చింది షాపుకు. కస్టమర్లు రావడం పోవడం అయిపోయి ఆమె షాపు మూసేసి వెళ్ళిపోయే టైంకు సత్యనారాయణ వచ్చాడు. నీతో ఒక విషయం మాట్లాడాలి, కూర్చోమ్మా. ఏంటంకుల్? ఆశ్చర్యంగా చూసింది కౌస్తుభ. నిన్న ఆ అబ్బాయి వచ్చాడు. ఏ అబ్బాయి? శ్రీచక్ర. వస్తే? అప్పటికే కౌస్తుభ ముఖంలో రంగులు మారిపోయాయి. నిన్ను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. మీరేమన్నారంకుల్? నువ్వు అపార్థం చేసుకున్నావని కూడా చెప్పాడు. ఏదీ దాచలేదు నా దగ్గర. చాలా మంచి పిల్లాడు. ప్రేమ వ్యవహారంలో సహజంగానే పురుషుడు చొరవ చూపుతాడు. స్త్రీ ఎప్పుడూ గుమ్మరమే. అది సృష్టి నైజం. అతడి చొరవను నువ్వు అనవసరంగా అపార్థం చేసుకున్నావంటాను. అయ్యో అంకుల్, ఎంత అమాయకులు మీరు. అతడో మెంటల్. చూసిన మొదటిసారే ఎక్కడో చూశాను, మీరు నాకు బాగా తెలుసు, జన్మ జన్మలుగా తెలిసిన వారనిపిస్తోంది అని వెంటపడ్డాడు. అసలు ఏం జరిగిందంటే అతడు డాక్టర్ని కలవడం, అదొక మానసిక రోగమని నిర్ధారించడం అంతా చెప్పింది. అతడికి అలాంటి పిచ్చున్నట్లు నాకు అనిపించలేదే, మనిషి మామూలుగానే ఉన్నాడు ఆశ్చర్యంగా అన్నాడు సత్యనారాయణ. మానసిక రోగులు పైకి మామూలుగానే ఉంటారు, పిచ్చిలా కనిపించని అదొక రకం జబ్బు. దానికి డిజావు అన్న పేరు చెప్పాడు డాక్టర్. కొందరిని చూసినప్పుడు వాళ్ళని ఇదివరకే ఎరుగున్నట్లుగా అనిపించడం, ఏదైనా సంఘటన జరిగితే ఇలా జరుగుతుందని ముందే తనకు తెలిసినట్లుగా అనిపించడం, ఇదంతా ఆ మానసిక రోగ లక్షణమని చెప్పాడు డాక్టర్.
పిచ్చన్న విషయం పక్కన పెడితే అతడు చాలా సిన్సియర్గా నిన్ను ప్రేమిస్తున్నాడు అనిపించింది. అందుకే అతడికి సహకరిస్తానని మాటిచ్చాను. అలా కోపంగా చూడకు. నిన్ను ఒప్పించాలని తప్ప నిన్ను బలవంత పెట్టాలని నా ఉద్దేశం కాదు. నీకు పెళ్లి వయసు రాకపోతే ఈ విషయం నీ దాకా రాకుండా అక్కడే ఖండించేవాణ్ణి. చదువుకున్నవాడు, మర్యాదస్తుడు, మంచి వయసున్నవాడు కోరి నిన్ను పెళ్లాడతానంటున్నాడు. చట్పట్ మనకుండా కాస్త నిదానంగా ఆలోచిస్తే తప్పేమిటి? అయ్యో అంకుల్, ఇలా చూసి అలా పెళ్లాడతాననే మెంటాలిటీ ఎలాంటిదో మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు? ఈ డబ్బున్న వాళ్ళకి ఒళ్ళంతా మదమే. ఆ మదంతో ఎన్ని అవతారాలైనా ఎత్తుతారు, ఏమైనా చేస్తారు. అవన్నీ నమ్మితే నేను కౌస్తుభుని ఎలా అవుతాను? మామూలు ఆడపిల్లనవుతాను గాని. సరే అమ్మా, నీ ఇష్టం వచ్చిన పరీక్ష పెట్టు, నెగ్గితేనే చేసుకుందువు గాని. నాకసలు అతడి పట్ల ఇంట్రెస్టే లేనప్పుడు ఈ పరీక్షలు నిర్వహించడం, ఈ పేపర్ దిద్దడం ఇదంతా అనవసరం. నాకు ఇద్దరు చెల్లెళ్ళున్నారు. ఇంకా వాళ్ల బరువు బాధ్యతలు మామయ్య మీద పెట్టాలని లేదు. తల్లిలేని పిల్లలమని చేరదీసి పెంచింది చాలు. నాకు మంచి ఉద్యోగం దొరికితే మావయ్య బరువు బాధ్యతలను పంచుకోవాలనుంది. ప్రేమ గురించి పెళ్లి గురించి నేను అసలు ఆలోచించలేదు. ఇహ అతడి విషయం మీరు వదిలేస్తే మంచిది. అతన్ని నా జోలికి రాకుండా చేస్తే ఇంకా మంచిది. నీదేం చిన్న వయసు కాదు, పాతికేళ్లకి దగ్గరగా వచ్చేశాయి. అంటే మంచి ఈడు. మంచి ఈడంటే పెళ్ళీడు అని అర్థం. పెళ్ళీడుకొచ్చిన మేనకోడల గురించి మీ మామయ్యకి ఆలోచనే లేదంటే నేను నమ్మను. మాకు బట్టలకి తిండికి కాకుండా చదువు సంధ్యలు చెప్పించేసరికి ఆయన తల ముగ్గుబొట్లా పండిపోయింది. మా పెళ్లి గురించి ఇంకా ఏం ఆలోచిస్తారు? ఆలోచించి మాత్రం ఏం చేస్తాడు? నాకు తెలిసినంతవరకు మామయ్యకి బ్యాంకు బ్యాలెన్స్ ఏమీ లేదు. బ్యాంకు బ్యాలెన్స్ లేనంత మాత్రాన మీ మామయ్యకి మీ పెళ్లిళ్ళ ఆలోచన ఉండదని నేను అనుకోను. ఈ విషయం మాత్రం మీ మామయ్యతోనే మాట్లాడతాను. మాట్లాడండి అంకుల్, వద్దనను. నాకు మాత్రం ఇప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదంతే అని లేచింది షాపు తాళం వేయడానికి తాళం చెవులు తీసుకుని. మర్నాడు యోగానందాన్ని కూడా కలిశాడు సత్యనారాయణ. విషయం అతని చెవిలో వేశాడు. మా మణికి పెళ్ళిడిప్పుడు కాదు వచ్చింది, ఎనిమిదేళ్ల కిందటే వచ్చింది. అంటే స్వీట్ సిక్స్టీన్ దాటి ఎనిమిదేళ్లైందన్నమాట. అప్పటి నుండి ఆలోచిస్తూనే ఉన్నాను. కట్న కానుకలు ఆశించకుండా పిల్లని చూసి చేసుకునేవాడొస్తే రెండు పూలదండలు పసుపు బట్టలు కొనిచ్చి పెళ్లి చేసేవాణ్ణి కదా అనుకునేవాణ్ణి. ఇన్నాళ్లకు పిల్లని చూసి చేసుకుంటాను అని ఒకడొచ్చాడు. కానీ నా మనసు ఎగిరి గంతులు వేయలేకపోతుంది తెలుసా? మా మణి పాణిగ్రహణం కోరినవాడు మా సాటివాడైతే నేను సంకోచించేవాణ్ణి కాదు. ఇతడెవరో కరోడుపతి కొడుకు అంటున్నావు, అది రోడ్డు మీద చూసి ప్రేమించాడంటున్నావు. ఈ రకం ప్రేమలు ఎన్నాళ్ళు నిలుస్తాయి సత్యం? అసలు ఇలా చూసి అలా ప్రేమించాడంటే అది ప్రేమ అనరు, మోజు అంటారు. ఇలాగే మా పెదమామ కూతురు ఒక ఆమె ఉండేది. బాగా డబ్బున్న కుర్రాడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్లుండి ఊటీ కొడైకెనాల్ అని తిరిగాడు. తిరిగొచ్చాక ఆ కుర్రాడి తల్లిదండ్రులు లాక్కొచ్చి ప్రేమించి పెళ్లి చేసుకుంది నీకు పెళ్ళామవుతుంది గాని మా కోడలు కాలేదు అంటూ మేనమరదల్నిచ్చి బలవంతంగా పెళ్లి చేశారు. వాణ్ణి ఇంటి దగ్గరే ఉంచుకున్నారు.
ఇది మూడు నెలల కడుపు ఏడుపు మిగిలిపోయారు. పెళ్ళంటే నూరేళ్ల పంట. అందరూ అనుమతిచ్చి ఆశీర్వదించినప్పుడే జరగాలంటాను. ఏదో ఆవేశంతో చేసుకుని చివరికి పశ్చాత్తాపంతో మిగిలిపోకూడదు. అలాంటి పిచ్చి పనులకు పెద్దలమైన మనం దోహదం చేయకూడదు అన్నాడు సీరియస్గా యోగానందం. యాభై ఏళ్ల వయసులో నువ్వెలా ఆలోచిస్తున్నావో పాతికేళ్ల వయసులో నీ కోడలు అలాగే ఆలోచిస్తుందంటే నాకు ఆశ్చర్యంగా ఉందయ్యా. జనరేషన్ గ్యాప్ అన్నది సహజంగా ఎక్కడైనా ఉంటుంది. కానీ నీకు నీ కోడలికి ఆలోచనల్లో ఏమీ తేడా లేకుండా పోయింది. అది నా పెంపకంలో పెరిగిన పిల్ల, కొంచెం గర్వంగా అన్నాడు యోగానందం. కానీ యోగానందం, ఎక్కడో ఎవరికో ఏదో జరిగిందని అందరికీ అలా జరగదు. శ్రీచక్రది రోడ్డు మీద ప్రేమ అని అంత తేలిగ్గా తీసేకు. ఆ పిల్లాడితో ఐదు నిమిషాలు మాట్లాడితే అతడి మనసు అద్దంలా అతడి ముఖంలో చూడగలుగుతాం. నేను ఎందుకెంతగా చెబుతున్నానో నీకే అర్థమవుతుంది. నువ్వు సరేనంటే అతన్ని ఒకసారి తీసుకొచ్చి నీకు పరిచయం చేస్తాను. సరే, నీ ఇష్టం. కానీ అతడికి మాత్రం లేనిపోని ఆశలప్పుడే కల్పించకు. నీకా కుర్రాడు తప్పక నచ్చి తీరతాడు. నాకా నమ్మకం ఉంది. నీకు నచ్చితే కౌస్తుభనొప్పించే బాధ్యత నువ్వే తీసుకోవాలి. ఆమె తనకసలు పెళ్లి ఆలోచనే లేదంటోంది. మంచి ఉద్యోగం దొరకగానే తన చెల్లెళ్ల బరువు బాధ్యతలు తన భుజం మీదకి ఎత్తుకుంటుందట. అది మాత్రం పిచ్చి ఆలోచన మణిది. మా అక్క పోగానే ఆమె పిల్లలు నా పిల్లలు అనుకున్నాను. వాళ్లకు చదువు సంధ్యలు చెప్పించడమే కాదు, వాళ్లను అయ్య చేతిలో పెట్టాకే నా బాధ్యత తీరుతుంది. బరువు దింపుకోవడానికి కౌస్తుభెవరు? అది పెళ్లి చేసుకుని ఓ ఇంటికి వెళ్ళిపోవలసిందే. ఏం పెట్టి పెళ్లిళ్ళు చేస్తావయ్యా అని నీకు సందేహం రావచ్చు. వాళ్లను పుట్టించిన దేవుడు వాళ్ళకి మొగుళ్లను కూడా పుట్టించి ఉంటాడెక్కడో. ఆ ఘడియ, ఆ కళ్యాణ ఘడియ రావాలి. అది వచ్చినప్పుడు నా దగ్గర డబ్బు లేకపోవడం అన్నది సమస్య కానే కాదు. అందుకే నేను వాళ్ళ పెళ్లిళ్ళ గురించి దిగులేమీ పెట్టుకోలేదు, నిశ్చింతగా ఉన్నాను. నీ పేరు యోగానందం కదా, నిశ్చింతగానే ఉంటావు. ఆయన నిశ్చింతగా ఎలా ఉన్నారో నాకు అర్థం కాదన్నయ్య. మేనకోడళ్ళు ముగ్గురు, తనకిద్దరు ఆడపిల్లలు. ఎంత పూలదండలతో పెళ్లిళ్ళు చేసినా ఒక పూట వచ్చిన వాళ్ళకి పెళ్లి భోజనమైనా పెట్టాలి కదా. నాకు మాత్రం వీళ్ల పెళ్లిళ్ళ గురించి తలుచుకుంటే నిద్ర పట్టడం లేదు అంది అనసూయ. మీ బావ మళ్ళీ పెళ్లి చేసుకోలేదు కదూ? చేసుకోలేదు. ఆయనకి ఆస్తిపాస్తులేమీ లేవా? ఏదో కాస్త పొలం ఉంది, ప్రస్తుతం అదే జీవనాధారం ఆయనకి. పిల్లల పెళ్లిళ్ళకి ఎంతో కొంత సాయం చేయమని ఆయన అడగచ్చు కదూ? మా బావగారు మొదటి నుండి అదో రకం మనిషి. సాధువులు సన్యాసులను తిరుగుతుంటాడు. ఆ మధ్య స్వర్ణయోగం చెయ్యాలన్న పిచ్చొకటి పట్టుకుని ఏం చేశాడో. ఇంట్లో మా అక్క పురిట్లోనే పోయింది. అసలు స్వర్ణయోగం ఎవరికీ అచ్చిరాదంటారు. చాలా ఏళ్లైంది కదా, ఓసారి చూసొద్దామని వెళ్ళాను ఆ మధ్యన ఒకసారి. బాగా గడ్డం పెంచేశారు. మనిషి పూర్తిగా చిక్కిపోయాడు. ఇంకా ఆ పిచ్చి పనులు ఆయన్ని వదలలేదనిపించింది. పశువుల పిల్లాడొకడు బుట్టలో రాళ్లు తెచ్చిపోసి ఓ పావలా పట్టుకెళ్తుంటే అడిగాను, ఈ రాళ్ళెందుకురా అని. ఏమోనయ్యా, రోజూ ఓ బుట్టెడు రాళ్ళు ఎరుకొస్తే ఈ అయ్యగారు నాకు పావలా ఇస్తాడు అని మావిచ్చిన పావలా తీసుకుని వెళ్ళిపోయాడు వాడు.
బావ వనమూలికలతో వాటితో ఆయుర్వేద వైద్యం చేస్తాడని నాకు తెలుసు. బహుశా ఏదైనా వైద్యం కోసమని ఈ పొలుగురాళ్ళు తెప్పిస్తున్నాడేమో అనుకున్నాను. పెరట్లోకి కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళానా, పెరట్లో ఓ మూలకి గుట్టగా పొలుగురాళ్లు పడున్నాయి. ఇంట్లో బావ విధవక్క కాముంది. ఎందుకు తెప్పిస్తున్నాడో అని అడిగాను. మీ బావకి తలతిక్క తక్కువేమీ లేదు నాయనా. ఊరవతల పొలుగురాళ్ల గుట్ట మీద ఎవరికో వజ్రాలు దొరికాయట. తనకి రోజూ ఆ ఓపికండదుగా, అందుకని పశువుల పిల్లలకి చెప్పి రోజూ ఓ బుట్టెడు రాళ్లు తెప్పించుకుంటాడు. దొడ్లో గుట్టలా రాళ్లు పడ్డాయి గాని ఆ వజ్రపు రాయి మాత్రం మా తమ్ముడి తలుపు తట్టలేదు. మళ్ళీ ధ్యానమంటాడు, యోగమంటాడు, మళ్ళీ ఈ ధన వ్యామోహం ఏమిటో అర్థం కాదు అని చెప్పి వాపోయిందామె. అయితే మీ బావ చాలా తమాషా వ్యక్తి అన్నమాట. ఇలాంటి వాళ్ళకి జీవితం పట్ల సరైన బాధ్యత ఉండదు. అలాంటి వాళ్ళ మీద ఆశ పెట్టుకోవడం దండగే అన్నాడు సత్యనారాయణ. నేనేమీ పెట్టుకోలేదు, కానీ నాకొక్కటే ధైర్యం, ఆ కళ్యాణ గడియొస్తే ఆగదని. రెండు రోజుల తర్వాత కౌస్తుభ లైబ్రరీకి వెళ్లిన సమయంలో శ్రీచక్రని ఇంటికి తీసుకొచ్చాడు సత్యనారాయణ. ఓ ఐదు నిమిషాలు అది ఇది మాట్లాడాక లోపలికి వెళ్ళి భార్యకి టీ పెట్టమని చెప్పొచ్చాడు యోగానందం. చూసావు కదూ, ఇది మా ఇల్లు. మధ్యతరగతికి ఇంకొంచెం దిగువనుండే ఇల్లు. ఇదే నీకు కాబోతున్న అత్తవారిల్లు. పొట్టుపరుపుల్లో పుట్టి పెరిగిన నువ్వు దీన్ని అత్తగారిల్లుగా ఒక క్షణం ఊహించి చూడు. దానికేముంది, నేను మీలో ఒకడిగా అడ్జస్ట్ కాగలను అన్నాడు శ్రీచక్ర. ముఖ్యంగా ఈ పెళ్లికి మీ అమ్మ నాన్న అంగీకరించాలి. ఏదో బలవంతానికి ఇప్పుడు ఒప్పుకుని మా మణి కోళ్లే వచ్చాక నిన్ను సాధించలేని నిస్సహాయత మా మణి మీద కక్ష సాధింపు చర్యగా మారితే అప్పుడు పరిస్థితులు చాలా దారుణంగా తయారయ్యే ప్రమాదం ఉంది. అందుకని వాళ్ళు మనస్ఫూర్తిగా అంగీకరించడం ముఖ్యం. మా పేరెంట్స్ అలాంటి వాళ్ళు కాదు. మా అమ్మ మరీ మెత్తని మనిషి, ఎవరినీ పల్లెత్తు మాట అందు. ముందు వాళ్ళ అంగీకారం తీసుకుందా, తర్వాతే నా అంగీకారం. నేను అంగీకరిస్తే మా మణి అంగీకరించినట్టే. మణి నా చేతుల్లో పెరిగిన పిల్ల, నా మాట కాదందు. రేపే ఈ విషయం మా వాళ్ళకి చెప్పి యోగానందం ఇంత తేలిగ్గా ఒప్పుకుంటాడనుకోలేదు. శ్రీచక్ర మనసు సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోయింది. తొందరేమీ లేదు, సంవత్సరం గడువిస్తున్నాను నీకు. సంవత్సరం దేనికి? ఎందుకంటే మా మణి మీద నీ ప్రేమకి చిన్న పరీక్ష పెట్టాలనుకున్నాను. మరి నిలబడతావా పరీక్షకు? ఎలాంటి పరీక్షకైనా నిలబడతాను. నిన్ను సప్త సముద్రాలు ఈదమన్ను, అగ్నిగుండంలో దూకమన్ను, హిమగిరులు ఎక్కమన్ను. శ్రీచక్రముఖంలో ఆతృత, ఏం చెబుతాడోనని. సత్యనారాయణ కూడా ఉత్కంఠగా ఉంది, ఇతడు పెట్టే పరీక్ష ఏమిటా అని. ఒక సంవత్సరం పాటు మా మణిని చూడకుండా ఉంటే చాలు. సంవత్సరం తర్వాత కూడా నీ ప్రేమ చెక్కు చెదరకుండా ఉంటే అప్పుడు మా కౌస్తుభని పువ్వుల్లో పెట్టి నీకు అందిస్తాను.
ఒక్క సంవత్సరం అంటే మూడు వందల అరవై నాలుగు రోజులు ఆమెను చూడకుండానా? శ్రీచక్రముఖం మ్లానమైపోయింది. సంవత్సరం ఎడబాటు ముందు హిమగిరులెక్కడం, సప్త సముద్రాలు ఈదడం, అగ్నిగుండంలో దూకడం ఏపాటి? ప్లీజ్ నన్ను కౌస్తుభను చూడకుండా మాట్లాడకుండా ఉండమని చెప్పకండి. ఇంకేమైనా చెప్పండి, సంతోషంగా చేస్తాను. నీకేది కష్టమో అది చేస్తేనే కదా నీ ప్రేమకు గీటురాయి అయ్యేది. సంవత్సరం తర్వాత కూడా మా కౌస్తుభను నువ్విలాగే ప్రేమించగలిగితే అప్పుడు మీ అమ్మా నాన్నని వెంటబెట్టుకుని మా కౌస్తుభ పాణిగ్రహణం కోసం రా. సంతోషంగా ఆమె చేతిని నీకు అందిస్తాను. యోగానందం పరీక్ష పెడతాడని, అది ఇలాంటి వింత పరీక్ష పెడతాడని సత్యనారాయణ సైతం ఊహించలేదు. చాలాసేపు స్థాణువులా ఉండిపోయాడు శ్రీచక్ర. తన ప్రేమను గీటురాయితో పరీక్షించి బంగారం మంచిదనిపిస్తేనే పిల్లనిస్తాడట. తనకి అన్నింటికన్నా ఇష్టమైందేదో ఆయన గ్రహించాడు. రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి కౌస్తుభను చూడకుండా ఉండడం కంటే ప్రేమికుడికి అంతకంటే కష్టమైన పని ఉండదని ఆయనకి తెలుసు. అందుకే కఠినాతి కఠినమైన ఈ పరీక్ష పెట్టాడు. తన సర్వశక్తుల్ని కేంద్రీకరించి ఈ పరీక్షలో నెగ్గాలి. నెగ్గితేనే కౌస్తుభ తాందవుతుంది. సరే, ఎంతోసేపటికి బరువుగా పలికింది అతడి స్వరం. మీరు చెప్పినట్టుగానే కౌస్తుభను ఏడాది పాటు చూడకుండా మాట్లాడకుండా ఉంటాను. కానీ ఒక కన్సెషన్ ఇవ్వండి. ఏంటది? కనీసం ఆమెకు ఉత్తరాలు రాసే అవకాశమైనా ఇవ్వండి. ఆ విధంగానైనా నా మనసులోని భావాలను ఆమెతో పంచుకుంటాను. శృతి మించినంత వరకు ఓకే. ప్రతి ఉత్తరానికి నా సెన్సార్ ముద్రపడ్డాకే మణి చేతికి వెళుతుంది. ఆ మాత్రం అవకాశమైనా ఇచ్చినందుకు thanks అండి. గ్రహచారం అంటే ఇదేనేమో. కోటీశ్వరుడికి ఒక్కగానొక్క కొడుకు, అందానికి అందం, చదువుకు చదువు, కాళ్ళు కడిగి కన్యాదానం చేయడానికి కొండవీటి చాంతాడంత క్యూ కడతారు. కానీ నీ ముందు అతడొక భిక్షకుడిలా నిలబడి నీ కోడలి పాణిగ్రహణాన్ని అర్థిస్తున్నాడు. నువ్వు పెట్టిన పరీక్షకు నిలబడుతున్నాడు. ప్రేమ అతడినెంత పేదగా మారుస్తుందో చూస్తుంటే భగవంతుడి లీలకు జోహార్లు అర్పించాలనిపిస్తోంది అన్నాడు సత్యనారాయణ. భగవంతుడి లీల అనకు, ప్రేమ లీల అను, సరిగ్గా కుదురుతుంది నవ్వాడు యోగానందం. కోరి వచ్చి పిల్లనడిగితే బెట్టు చేస్తున్నానని మీరు అనుకోవచ్చు. అది బెట్టు కాదు. పిల్లనివ్వాల్సిన చోట నేను తీసుకుంటున్న జాగ్రత్త ఇది. పిల్లనివ్వాల్సిన చోట చూడాల్సింది అందము ఐశ్వర్యము కాదు, మంచి మనసు. అది ఉన్నప్పుడు బీదవాడైనా పర్వాలేదు. ఇతడికి నా కోడల్ని పువ్వుల్లో పెట్టి చూసుకునే మనసుందో లేదో తెలుసుకోవాలంటే నాకు ఈ ఏడాది గడువు కావాలి అన్నాడు యోగానందం. వస్తాను అని భారంగా లేచిన శ్రీచక్ర వెంటనే వెళ్ళిపోలేదు. దేనికో సంకోచిస్తున్నట్టుగా నిలబడ్డాడు. ఏం కావాలి బాబు? సత్యనారాయణ అడిగాడు. శ్రీచక్రం చూస్తే అతడికి బోల్డంత జాలిగా ఉంది. నాకు కౌస్తుభ ఫోటో ఒకటి కావాలి. ఏమీ అనుకోకు, ఫోటో ఇవ్వలేను. పెళ్లి కాని నా మేనకోడల ఫోటో ఒక పరాయి దగ్గర ఉండడం నాకు ఇష్టం లేదు నిక్కచ్చిగా చెప్పాడు యోగానందం. గడువు లోపల నేను మీ కౌస్తుభని కలుసుకుని మాట్లాడితే మా కౌస్తుభని చూడ్డం అదే ఆఖరి చూపు, ఆఖరి మాట అవుతుంది.
యోగానందం పెట్టిన సంవత్సరం గడువులో అప్పుడే రెండు వారాలు గడిచిపోయాయి. శ్రీచక్ర కౌస్తుభను కలుసుకోలేదు. కానీ అతని నుండి ఒక కవర్ వచ్చింది రిజిస్టర్ పోస్టులో. కవర్ తీసుకుని ఇంట్లోకి వస్తూనే ఎదురుగా కుర్చీలో కూర్చుని యోగానందం చేతికిచ్చేసింది cover Kaustubha. Yoganandam from address చూసి కవరు చించాడు. గులాబీ రంగు కాగితాల మీద ముత్యాల్లా ఉన్న అక్షరాలు గోల్డెన్ రంగులో. చేతి రాతను బట్టి మనిషి మనస్తత్వాన్ని విశ్లేషించవచ్చునట. కుదురుగా గుండ్రంగా ఉన్న ఈ అక్షరాలను బట్టి శ్రీచక్ర మనసు స్థిరమైంది. ఏ విషయంలోనైనా కుదురుగా ఆలోచించే నెమ్మదస్తుడై ఉంటాడు. ప్రియమైన కౌస్తుభ, మీ మామయ్య పెట్టిన గడువులో అప్పుడే పదమూడు రోజులు గడిచిపోయాయి. అప్పుడే అంటే అంత తేలిగ్గా గడిచిపోయాయి అని కాదు, చాలా కష్టపడ్డాను నిన్ను చూడకుండా ఉండడానికి. ఇంకా బోల్డ్ కష్టపడాలి. ఇంకా మూడు వందల యాభై ఒక్క రోజులు. దినాలు గంటలుగా, గంటలు నిమిషాలుగా, నిమిషాలు సెకన్లుగా లెక్కవేస్తూ ఒక సెకను గడిస్తే అమ్మయ్యా ఒక సెకను గడిచింది అనిపిస్తోంది. కాలం ఇంత బరువుగా గుండెల మీద కూర్చోవడం చూస్తుంటే మీ మావయ్య నన్ను ఎంత కఠిన పరీక్షకు గురి చేశాడా అనిపిస్తోంది. నిన్ను చూడకుండా ఉండలేనని మనసు పంచ కళ్యాణిలా పరుగులు తీస్తుంటే దానికి కళ్ళెం వేసి వెనక్కి లాగడంలో నా శక్తి రోజురోజుకు ఖర్చయిపోయి చివరకు అశక్తుణ్ణై ఓడిపోతానేమోనని అధైర్యంగా ఉంది. గడువు లోపల నిన్ను చూస్తే అదే ఆఖరు చూపు అవుతుందన్నాడు. అంటే నిన్ను నాకివ్వడు మీ మావయ్య. నిన్ను దక్కించుకోవడం కోసమైనా నేను ఓడిపోను. కొత్త శక్తి తెచ్చుకుని పోరాడతాను. మీ మావయ్య నా పట్ల చాలా నిర్దాక్షిణ్యంగా వ్యవహరించారు తెలుసా? నిన్ను చూడకుండా మాట్లాడకుండా ఏడాది గడిపితే అప్పుడు నీ చేతిని నా చేతుల్లో పెడతాడట. ఏడాది వియోగ భారాన్ని నీ ఫోటో చూసుకునైనా తేలిక చేసుకుందామనుకుంటే ఫోటో కూడా ఇమ్మను పొమ్మన్నాడు. ప్రేమంటే ఈ పెద్దవాళ్లకు ఎందుకంత కాఠిన్యమో. నాకే కనుక తపశక్తి ఉంటే మీ మావయ్యని ఇరవై ఏళ్ల యువకుడిగా మారిపోయి ఒక ఆడపిల్లను ప్రేమించి ఆమె నుండి దూరమై ఎంతకింత వియోగబాధ అనుభవింతుగాక అని శాపం పెట్టేద్దును. నాకు తెలుసు ఇది ముందుగా మీ మావయ్య చదువుతాడని. పిల్లి శాపాలకి ఉట్టి తెగుతుందా అని ఆయన అనుకోవచ్చు. నవ్వుకొని నేనెంత ఏడిస్తే ఆయనకంత సంతోషం కదా. నేను ఏడవాలనేగా ఏడాది పాటు నన్ను నీకు దూరం చేసింది. చూస్తుండమను, ఏడాది కాలాన్ని విజయవంతంగా వెనక్కి నెట్టేస్తానని. యశ్వంతని నా మిత్రుడు రేపు మంత్రాలయం ప్రోగ్రాం పెట్టాడు. వెళ్ళొచ్చాక మరిన్ని విశేషాలతో నిన్ను పలకరిస్తాను. అంతదాకా సెలవు. ఇట్లు శ్రీ. అక్కడే కూర్చుని నవలేదో చదువుకుంటోంది కౌస్తుభ. చదువుకోమణి అంటూ శ్రీచక్ర రాసిన లెటర్ ఇవ్వబోయాడు యోగానందం. చదవాలని నాకేమీ ఇంట్రెస్టుగా లేదు మావయ్య, మీరు చదివారుగా, ఇంకా చించేయండి అంది నిరాసక్తిగా.
నిన్ను ఉద్దేశించి రాసిన లెటర్ కదమ్మా, నీ ప్రేమ పూజారి. నువ్వు చదవకుండానే చించేసి అతడికి అన్యాయం చేయలేను. ఇప్పటికే అతడి దృష్టిలో దయాదాక్షిణ్యాలు లేని మనిషిని అయిపోయాను. ఇంకా రాక్షసుడిని కాదలుచుకోలేదు. అసలు ఈ ఉత్తరాలు రాయడానికైనా నేనెందుకు పర్మిషన్ ఇచ్చానో తెలుసా? అతడి ఉత్తరాల్లో అతడి ఆలోచనలు, అలవాట్లు వ్యక్తమవుతాయని. అతడి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి ఈ ఉత్తరాలు తప్పకుండా తోడ్పడతాయి. నేను పెట్టిన ఈ ఏడాది గడువు ముగిసేనాటికి అతడి గురించి అంతా తెలుసుకుంటాను. అతడు మంచివాడని తేలితే కళ్ళకద్దుకుని కన్యాదానం చేస్తాను. అతడో మెంటల్. అతన్ని ఎవరు చేసుకుంటారు మావయ్య? నేను చేసుకోను. ప్రేమ పిచ్చి ఒకటేనని తేల్చారు ప్రేమ పరిశోధకులు. ఎంత పిచ్చిగా ప్రేమిస్తే ఆ ప్రేమ అంత బాగా పండినట్లు లెక్క. అబ్బా, ఆ పిచ్చి కాదు మావయ్య, నిన్నెక్కడో చూశాను, నీకు డ్యాన్స్ వచ్చు, పాటొచ్చు అన్నాడే అది. గడువు ముగిసేలోగా ఆ పిచ్చి సంగతి తేల్చుకుంటాను. అతడికి ఎందుకని అలా అనిపించిందో, అది మానసిక రోగమైతే కుదర్చడానికి మన భార్గవ్ ఉండనే ఉన్నాడు. గులాబీ పువ్వు రేకుల్లా ఉన్న ఆ గులాబీ రంగు కాగితాలను చేతుల్లోకి తీసుకుంటుంటే కౌస్తుభ మనసు చిన్నగా వణికినట్టుగా అయింది. అందులో ఏ ప్రేమ పారిజాతాలున్నాయో, ఆ పరిమళాలు తనని చుట్టివేసి తన మనసును ఏ కలవరపాటుకు గురిచేస్తాయో. పిల్లి శాపాలంటే తెలుసామని యోగానందం అడిగాడు ఆమె చదవడం మొదలు పెడుతుంటే. తెలీదు మావయ్య. ఇంతకుముందు ఈ కాంక్రీటు కప్పులకు బదులుగా వాట్లు దూలాలు ఉపయోగించి మట్టి మిద్దెలు వేసేవాళ్లు. ఇప్పటికీ పల్లెటూర్లలో అలాంటి మట్టి మిద్దెలు చూడొచ్చు మనం. పాడి ఉన్న ఇళ్లల్లో పిల్లొచ్చి తాగిపోకుండా ఆ వాట్లకి ఉట్టికట్టి పాలు పెరుగున్న దుత్తల్ని ఉంచేవాళ్లు. పాపం పిల్లికేమో ఉట్టిపైకి ఎగరడం రాదు, ఉట్టి మీదేమో పాలు పెరుగున్న దుత్తలు. ఓసారేమో ఓ పిల్లి మహా మంత్రవేత్త పోజు పెట్టి ఈ ఉట్టితాళ్లు తెగిపడి ఉట్టి మీదున్న దుత్తలు కిందపడి పగిలిపోను అని శాపనార్థాలు పెట్టడం మొదలుపెట్టిందట. పిల్లి శాపానికి ఉట్టి తెగిపడలేదు, దుత్తలు పగిలిపోలేదు, పిల్లి ఆకలి తీరలేదు. కాని అలా పుట్టింది మనలో సామెత, పిల్లి శాపానికి ఉట్టి తెగిపడుతుందా? ఇప్పుడు ఈ సామెత ఎందుకు మావయ్య? శ్రీచక్ర రాశాడు. పిల్లి శాపమంటే ఏంటి మావయ్య అని నువ్వు అడగకముందే చెబుతున్నాను. అయిష్టంగానే చదవడం మొదలుపెట్టిన కౌస్తుభ చదవడం పూర్తి చేసి విసుగ్గా తలెత్తింది. సంవత్సరం పాటు ఈ న్యూసెన్స్ భరించాలా మావయ్య? అతడు లెటర్ రాస్తానంటే ఎందుకు ఒప్పుకున్నారు? ఈసారి అతడు ఏం రాసినా చదవకుండానే చించేయండి అంది. ఉత్తరాలు రాయడానికి పర్మిషన్ ఇచ్చి చదవకుండానే చించివేయడం తప్పు కదు మణి. మీ ఇష్టం, మీరు చదవండి, నాకు మాత్రం ఈ తలనొప్పి తగిలించకండి.